నమస్తే, welcome to iFocus. నేను ఆశ. ఆధ్యాత్మికవేత్త జగ్గి వాసుదేవ్ స్థాపించిన isha foundation పై సంచలన ఆరోపణలు వచ్చాయి. ఈ నేపథ్యంలోనే మద్రాస్ హైకోర్టు ఆదేశాలతో ఈషా ఆశ్రమంలో పోలీసులు సోదాలు చేశారు. అయితే isha foundation కు సుప్రీంకోర్టులో ఊరట లభించింది. isha foundation పిటిషన్ పై విచారణ జరిపిన సుప్రీంకోర్టు మద్రాస్ హైకోర్టు ఇచ్చిన ఉత్తర్వులపై స్టే విధించింది. ఈషా ఆశ్రమంపై దాఖలైన కేసుల వివరాలన్నింటినీ తమ ముందు ఉంచాలని ఆదేశించింది.
ఆధ్యాత్మికవేత్త జగ్గి వాసుదేవ్కు చెందిన ఇషా ఫౌండేషన్కు సుప్రీంకోర్టులో ఊరట లభించింది. మద్రాస్ హైకోర్టు ఇచ్చిన ఆదేశాలతో కోయంబత్తూరులోని ఇషా యోగా సెంటర్లో పోలీసులు నిర్వహిస్తున్న తనిఖీలకు బ్రేక్ పడింది. isha foundation దాఖలు చేసిన పిటిషన్ను విచారించిన చీఫ్ జస్టిస్ చంద్రచూడ్ ధర్మాసనం కామరాజ్ కుమార్తెలతో మాట్లాడిన అనంతరం వారు ఇష్టపూర్వకంగానే ఇషా ఆశ్రమంలో ఉంటున్నట్లు తెలిపింది. దీనిపై మద్రాసు హైకోర్టు ఇచ్చిన ఆదేశాలపై సుప్రీంకోర్టు స్టే విధించింది. ఇషా ఆశ్రమంపై దాఖలైన ఇతర కేసుల వివరాలన్నింటినీ తమ ముందు ఉంచాలని ఆదేశించిన సుప్రీంకోర్టు తదుపరి విచారణను అక్టోబర్ 18వ తేదీకి వాయిదా వేసింది. కామరాజ్ అనే రిటైర్డ్ ప్రొఫెసర్ ఇద్దరు కుమార్తెలు పెళ్లి చేసుకోకుండా ఇషా ఫౌండేషన్లో సన్యాసినులుగా చేరారు. వారిద్దరూ తమ ఇంటికి వచ్చేందుకు నిరాకరించారు. దీంతో కామరాజ్ ఇషా ఫౌండేషన్లో తన కుమార్తెలకు బ్రెయిన్ వాష్ చేసి సన్యాసం స్వీకరించేలా చేశారని కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఈ పిటిషన్పై మద్రాసు హైకోర్టులో విచారణ సాగింది. విచారణకు కామరాజ్ ఇద్దరు కుమార్తెల్ని కూడా హైకోర్టు పిలిపించింది. ఈ సందర్భంగా న్యాయమూర్తులు కామరాజ్ కుమార్తెల అభిప్రాయం తెలుసుకున్నారు. వారిద్దరూ తాము ఇష్టపూర్వకంగానే ఇషా ఫౌండేషన్లో ఉన్నామని, అక్కడే జీవనం సాగిస్తామని కోర్టుకు తెలిపారు. మద్రాస్ హైకోర్టులో విచారణ సందర్భంగా కామరాజ్ తరపు లాయర్లు ఇషా ఫౌండేషన్పై ఇలాంటి కేసులు చాలా ఉన్నాయని వాదించారు. దీంతో ఆ కేసుల వివరాలన్నింటినీ తమ ముందు ఉంచాలని ఆదేశించి అదే సమయంలో ఇషా ఆశ్రమంలో సోదాలు నిర్వహించాలని హైకోర్టు తీర్పు ఇచ్చింది. హైకోర్టు తీర్పుతో దాదాపు 150 మంది పోలీసులు కోయంబత్తూరు ఇషా ఆశ్రమంలో తనిఖీలు చేశారు. అయితే తమపై ఇలాంటి ఆరోపణలు లేకపోయినా వేధిస్తున్నారని చెప్పి isha foundation సుప్రీంకోర్టులో పిటిషన్ వేసింది. isha foundation పిటిషన్పై విచారణ జరిపిన ధర్మాసనం మద్రాసు హైకోర్టు ఆదేశాలపై స్టే విధించింది. ఇషా ఆశ్రమంపై దాఖలైన ఇతర కేసుల వివరాలన్నింటినీ తమ ముందు ఉంచాలని ఆదేశించిన సుప్రీంకోర్టు తదుపరి విచారణను అక్టోబర్ 18వ తేదీకి వాయిదా వేసింది.
isha foundation లాభాపేక్ష లేని ఆధ్యాత్మిక సంస్థ. దీనిని 1992లో తమిళనాడులోని కోయంబత్తూరు సమీపంలో జగ్గి వాసుదేవ్ స్థాపించారు. ఇషా యోగా పేరుతో యోగా కార్యక్రమాలను అందిస్తుంది. isha foundation పూర్తిగా వాలంటీర్లచే నిర్వహించబడుతుంది. జగ్గి వాసుదేవ్ ఆశ్రమాల్లో ప్రాపంచిక విషయాల పట్ల ఆసక్తి కోల్పోయి ఆధ్యాత్మిక జీవనం కొనసాగించాలనుకునే వారి కోసం ప్రత్యేక ఏర్పాట్లుంటాయి. పురుషులైనా మహిళలైనా సన్యాసంలో చేరాలనుకుంటే జగ్గి వాసుదేవ్ ఆశ్రమంలో చేరవచ్చు. ఇందులో వారికి క్రమబద్ధమైన జీవితాన్ని అలవాటు చేస్తారు. వారు కుటుంబ బంధాలను వదులుకుంటారు. అయితే ఇలా చేయడానికి అక్కడికి వచ్చిన వారికి బ్రెయిన్ వాష్ చేస్తారన్న ప్రచారం ఉంది. అయితే తాము ఎవరినీ సన్యాసం తీసుకోమని బ్రెయిన్ వాష్ చేయడం లేదని, అందరూ ఇష్ట ప్రకారమే వచ్చి ఆశ్రమంలో ఉంటున్నారని isha foundation తెలిపింది. తమపై తప్పుడు ప్రచారం చేస్తే న్యాయపరమైన చర్యలు తీసుకుంటామని కూడా హెచ్చరికలు జారీ చేసింది. ఇప్పుడు ఈ వ్యవహారం సుప్రీంకోర్టులో ఉండడంతో తదుపరి విచారణలో ఇషా ఫౌండేషన్పై పెట్టిన కేసుల స్టేటస్ ఆధారంగా అత్యున్నత న్యాయస్థానం ఉత్తర్వులు జారీ చేసే అవకాశం ఉంది.
ఈషా యోగా సెంటర్స్ లో చేరే వారి బ్రెయిన్ వాష్ చేసి వారిని బలవంతంగా సన్యాసంలో మార్చుతున్నారనే ఆరోపణల నేపథ్యంలో ఇప్పటి వరకు isha foundation పై నమోదైన కేసుల వివరాలను పరిశీలించిన అనంతరం సుప్రీంకోర్టు తదుపరి ఉత్తర్వులు జారీ చేయనుంది. దీంతో isha foundation పై వచ్చిన ఆరోపణలు నిజమా కాదా అనే దానిపై స్పష్టత రానుంది. ఇది వాటి I focus. సమకాలీన వార్తలపై సమగ్ర విశ్లేషణతో మరొక బులెటిన్లో కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి iNews, మీతోనే మీ వెంటే.